హాయ్ అండి. మనం చికెన్ లెగ్ పీస్ ఫ్రై అనగానే, అలానే చికెన్ ఫ్రై అనగానే చాలా కంగారు అయిపోతామండి. ఎందుకంటే బాగా హాఫ్ కేజీ వన్ కేజీ ఆయిల్లో బాగా డీప్ ఫ్రై చేసుకొని తినాలేమో అనేసి కొంతమంది భయపడతారనమాట. ఎందుకంటే ఆయిల్స్ ఎక్కువ తినని వాళ్ళైతే చాలా భయపడతారు. సో అలా కాకుండా అండి, చక్కగా మనకి మూడు నాలుగు స్పూన్లతోటి మంచిగా ఫ్రై చేసుకొని లెగ్ పీసుల్ని తినొచ్చండి. ఒకటి రెండు లెగ్ పీసులతోనే మన కడుపు నిండిపోయిద్ది. అలా ఫ్రై చేసుకున్న లెగ్ పీసులతోటి కొంచెం ఆ లెగ్ పీసుల మీద నిమ్మరసం పిండుకొని ఆ ముక్కతో పాటు ఆ ఉల్లిపాయని నంజుకొని తింటే ఉండిద్దండి, టేస్ట్ సూపర్గా ఉండిద్దండి. ఇక్కడ నేను ఒక హాఫ్ కేజీ లెగ్ పీసులు తీసుకున్నాను. మంచి పెద్ద పెద్ద లెగ్ పీసులు ఇచ్చాడండి. మనకి కట్ చేసే ఇస్తాడనమాట. అక్కడ మనం అడిగి కట్ చేయించుకోవాలి. రెండు మూడు సార్లు అయితే శుభ్రంగా కడుక్కున్నానండి. ఇప్పుడైతే మనము ఇవన్నీ పట్టించుకోవాలి కాబట్టి ఇంకా మనకి స్పైసీకి తగ్గట్టుగా కారము ఒకటిన్నర స్పూన్ కారము, ఒక స్పూన్ ధనియాల పొడి, అలానే ఒక స్పూను జీలకర్ర పొడి, అలానే పావు స్పూన్ గరం మసాలా, కొద్దిగా అయితే మిరియాల పొడి, ఒక పావు స్పూన్ పసుపు, ఒక లెమను, అలానే మీకు ఇష్టం ఉంటే రెండు స్పూన్ల కార్న్ఫ్లవర్ వేసుకోవాలండి. దీంతోపాటు అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, అలానే కొంచెం గడ్డి పెరుగు తీసుకో గడ్ గడ్డ పెరుగు తీసుకోవాలండి, సారీ. ఇంకా మనకి ఒక బౌల్ లోతుగా ఏదన్నా ఒక తీసుకొని బౌల్ లాంటిది దాంట్లో ఒక రెండు లేదా మూడు స్పూన్లు పెరుగు వేసుకోవాలండి. పెరుగు లూజు లూజుగా ఉండకూడదు, కొంచెం గట్టి పెరుగు వేసుకోవాలి. అలానే మనకి టేస్ట్కి తగ్గట్టుగా ఉప్పు వేసుకోవాలి, సాల్ట్ వేసుకోవాలి. మనకి ఈ ఈ మసాలాలు మొత్తం దీంట్లోకి వేసేసుకోవాలండి. మనం కారం, ఉప్పు, పసుపు, ధనియాల పొడి, జీలకర్ర పొడి, గరం మసాలా, ఇవన్నీ మిరియాల పొడి అన్నీ వేసుకున్నాం కదా, మొత్తం వేసుకొని ఒక్కసారి లెమన్ పిండుకోవాలండి. ఒక లెమన్ కూడా తీసుకోవాలి. లెమన్ పిండుకొని బాగా ఈ స్పైసీస్ మొత్తాన్ని స్పూన్తో బాగా కలపాలండి. అన్నీ కలిసిపోయేటట్లుగా కలపాలి. ఇక్కడ నేను లెమన్ పిండుతున్నాను. ఇక్కడ స్పూన్ తీసుకొని చక్కగా మొత్తం అయితే ఒకసారి కలుపుకోవాలన్నమాట. అంతా కలిసిపోయేటట్లుగా కలుపుకోవాలి. ఇది గట్టిగానే ఉండాలండి, లూజు లూజుగా ఉండకూడదు. కొంచెం కలర్ కోసం కాశ్మీర్ చిల్లీ పౌడర్ వేసుకుంటున్నాను. ఫుడ్ కలర్ ఉంటే వేసుకోవచ్చు. నేను ఫుడ్ కలర్ అస్సలు ప్రిఫర్ చేయనండి. ఫుడ్ కలర్ ఇప్పుడు ప్రస్తుతానికి తినకూడదు అసలు. ఇంకా ఒక స్పూన్ అయితే మనం అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకొని ఇక స్పూన్తో కాదులనేసి చేత్తో చక్కగా ఒక ముద్దలాగా మనం కలుపుకోవాలండి. గట్టిగా ఇలా కలుపుకోవాలి. పెరుగు కానీ లూజు లూజుగా ఉంటే మళ్ళీ లూజు లూజ్ అయిపోతే మొక్కకు పట్టకపోగా మొత్తం వేస్ట్ అయిపోయిద్దండి. ఇక్కడ మనం నిమ్మకాయని ఇంకా పిండుతున్నాను అనమాట. సో నేను దాంట్లో పిండాను కదా, ఇంకా మళ్ళీ మొత్తం పిండుకుంటున్నాను, బాగా గట్టిగా ఉందని. సో ఇంకొంచెం పెరుగు కూడా వేసుకోవచ్చులండి. ఇంకా ఆ రెండు స్పూన్లు కార్న్ఫ్లవర్ కూడా వేసుకుంటున్నాను. కొంతమంది కోడిగుడ్డు కూడా వేసుకుంటారు, అంత అవసరం ఏమి ఉండదు.
అంటే ఎవరిష్టం వాళ్ళదండి, నేనైతే వేసుకోను. చక్కగా ఒక ముద్దలాగా కలుపుకున్నాను. ఇప్పుడైతే ఇంకా లెగ్ పీసులు తీసుకుంటున్నానండి. చక్కగా మనకి ఈ మసాలాలు మొత్తం బాగా లెగ్ పీసులు లోపలికి ఆ ఘాట్లు ఉంటాయి కదా, ఆ ఘాట్లు లోపల పోయేంత వరకు మసాలాలు బాగా పట్టించుకోవాలి. పై పైన పట్టించుకుంటే మళ్ళీ ముక్క తినేటప్పుడు చప్పచప్పగా ఉండిద్దండి. అందువలన మనము ఈ బాగా ముక్కకైతే పట్టించుకోవాలి. నాకు కొంచెం వీడియోలు ఎంత ఎక్కువైద్ది అనేసి నేను ఫస్ట్దైతే చూపిస్తున్నాను, మళ్ళీ మూడోది చూపిస్తానండి. సో ఇలా పక్కన పెట్టుకున్నాను. ఇది వచ్చేసి నాలుగోది అనమాట. బాగా మసాలాలు కరెక్ట్గా సరిపోయినాయండి నాకు. ఈ నాలుగిటికి సరిపడా మసాలాలు కలుపుకున్నాను. బాగా మనం కట్ చేసిన దాంట్లో బాగా కలుపుకోవాలన్నమాట. లోపలికి మసాలాలు బాగా పట్టించుకోవాలి. పట్టించుకొని ఒక వన్ అవర్ లేదా వన్ అండ్ హాఫ్ అవర్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలండి. అప్పుడే మనకి చక్కగా అన్ని మసాలాలు ఆ ముక్కకు పడతాయి. ఇంకా మిగిలిన్నది కూడా రాసేస్తున్నాను. వీటికైతే అన్నిటికీ ఇలా పట్టించుకున్నాను. చూసారు కదా, మొత్తానికైతే పట్టి కరెక్ట్ సరిపోయిందండి నాకు. సో చక్కగా జోరు జోరుగా లేకుండా గట్టిగా ఉంది, చక్కగా మొక్కకైతే పట్టింది అంతా. సో నేను ఈ నాలుగు లెగ్ పీసులు కూడా మళ్ళీ దాంట్లోకి వేసుకుంటున్నాను. మళ్ళీ ప్లేట్ పెడితే ఫ్రిడ్జ్ ఆక్రమించేది కొంచెం ప్లేస్ అనేసేసి దాని మీద ఇది మూత పెట్టేస్తాను. మనం మూత పెట్టుకొని మనకు టైం ఉంటే at least half an hour అయినా పెట్టుకోవాలన్నమాట. సో నేను నాలుగైతే అక్కడ పెట్టుకొని ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకుంటానండి. సో నేను ఫార్టీ ఫైవ్ మినిట్స్ పెట్టాను అనమాట. నేను వాయిస్ ఇస్తున్నాను కదా వీడియోకి, ఇంకా నేను ఫ్రిడ్జ్లో పెట్టుకుంటున్నాను తీసుకొని వెళ్ళి. ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్ తర్వాత నేను ఇంకా ఫ్రై చేసుకున్నానండి. ముందైతే మనము ఫస్ట్ ఆవిరి ఉడికించుకోవాలి. నేను ఏం చేస్తున్నానంటే ఇడ్లీ పాత్ర ఉండేది కదండి, దాంట్లో అంటే ఇది పెద్ద ఇడ్లీ పాత్ర అండి, పెద్దగా ఉంటాయి కదా ఇడ్లీలు, కర్ణాటక ఇడ్లీలు అలాంటిది. మనం ఏంటంటే దీంట్లో మామూలుగా ఊతప్పంలాగా వేసుకుంటాం అనమాట, అలాంటి రేకులు. సో ఇడ్లీ పాత్రలో కూడా పెట్టుకోవచ్చులేండి, కానీ అంత సరిపోదన్నమాట. ఇదైతే ఫ్రీగా ఉండిద్ది. నేను ఫస్ట్ ఆవిరి మీద ఒక పదిహేను నిమిషాలు ఉడికించుకుంటానండి. ఇలా ఉడికించుకోవటం వల్ల మనకి తర్వాత ఆయిల్ తక్కువ పట్టిద్ది. ఈ ప్లేట్ మీద దీన్ని ఉల్టా పెడుతున్నాను అనమాట. అంటే ఒక ముక్క ఇటు ఒక ముక్క అటు పెడుతున్నాను. ఇంకో రెండో ప్లేట్లో రెండో ముక్కలు కూడా పెడుతున్నానండి. కరెక్ట్గా నా రెండు ప్లేట్లు ఉన్నాయి, రెండు ప్లేట్లో నాలుగు సరిపోయినాయి అనమాట. ఫస్ట్ నేను ఆవిరి మీద ఒక పదిహేను నిమిషాలు ఉడికించుకున్న తర్వాత ఆయిల్లో ఫ్రై చేసుకుంటానండి. ఇలా కాకుండా డైరెక్ట్గా అనుకో మనకి ఆయిల్ ఎక్కువ పట్టిద్ది.
నేను ఇలా చేసుకుంటాను, ఎవరిష్టం వాళ్ళదండి. కావాలంటే ఆయిల్ ఎక్కువ పోసుకొని కూడా డీప్ ఫ్రై చేసుకోవచ్చు. అంత ఆయిల్ ఎందుకులే, మనం ఆయిల్ కొంచెం తక్కువ తినాలన్న ఉద్దేశంతో నేను ఇలా అయితే పెట్టి ఒక పదిహేను నిమిషాలు ఉడికించుకున్నానండి. పదిహేను నిమిషాల తర్వాత చూడండి చక్కగా ముక్కలు జ్యూసీ జ్యూసీగా ఉన్నాయి. కాకపోతే కొంచెం ఆ ముక్కలోది ఆ కండ అనేది కొంచెం బయటకు వచ్చిద్ది అనమాట, అంతే తప్ప బాగానే ఉంటాయండి. సగం ఉడికిపోయింది, ఒక సెవెంటీ పర్సెంట్ ఉడికిద్ది. ఇక్కడ నేను పెనం పెట్టుకొని కొంచెం హీట్ అయిన తర్వాత ఒక మూడు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకున్నానండి. అదే మనం ఇలా ఉడికించుకోలేదనుకోండి ఆయిల్ చాలా ఎక్కువ పట్టిద్దండి. మరి అంత ఆయిల్లో ఎందుకులే డీప్ ఫ్రై చేసుకోవటం అనేసి నేను ఇలా చేశాను అనమాట. ఆ మూడు స్పూన్ల ఆయిల్లో నేను ఒక్కొక్కటి ఒక్కొక్కటి పెట్టాను లెగ్ పీసులు. ఎందుకంటే నాలుగు వైపులా ఉండిద్ది కదా ఆయిల్, ఆయిల్లోనే మనం చక్కగా రెండు వైపులా ఎర్రగా మనం ఫ్రై చేసుకోవచ్చండి. నేను చేపలను కూడా ఇలా వేపుకుంటాను కాబట్టి నాకు ఐడియా ఉండిద్ది బాగా, అందువలన నేను ఇలా వేపుకుంటున్నాను. ఈ నాలుగు కరెక్ట్ సరిపోయిద్దండి. ఇలా మనము ఐదైదు నిమిషాలకి తిప్పుకుంటూ ఉంటే మనకి చక్కగా ఎర్రగా కాలుతాయి అన్నమాట. మనకి ఆయిల్లో వేసినా కానీ డీప్ అయిపోతాయండి, ఆయిల్ ఎక్కువ పీల్చేస్తాయి. దానికి దీనికి తేడా ఉండేది కదా, అలానే అన్నమాట. మొత్తానికి ఒక పదిహేను నిమిషాలు టైం పట్టిద్దండి. చూసారు కదా ముక్క చక్కగా విడిలిపోతుంది, చక్కగా ముక్క ఉడికిద్దండి. నేను ఓవెన్లో కూడా చేసుకోవచ్చు, నేను ఎక్కువ ఓవెన్లో చేస్తాను, ఎందుకంటే ఆయిల్ తక్కువ పీల్చేది కదా, జస్ట్ బ్రష్ పెట్టి ఆయిల్ రాయటమేను. సో మీకు కూడా చూపిద్దాం అన్నట్లుగా ఇలా అయితే నేను ఆయిల్ తోటి ఫ్రై చేసుకున్నాను. చూసారు కదా ఇక్కడ ముక్క చక్కగా ఉడికిద్దండి, మనకు ఆయిల్ కూడా చాలా తక్కువ పట్టిద్ది. ఈ ప్రాసెస్లో చేసుకుంటే కొంచెం మనకి ఆయిల్ని తగ్గించిన వాళ్ళు అవుతాము. అసలే కరోనా నుంచి అన్ని రోగాలు వచ్చేసేస్తున్నాయి, ఏది ఎప్పుడు వచ్చిందో కూడా తెలీదు, కొలెస్ట్రాల్ పెరిగిపోయిద్ది ఆయిల్ తినటం వలన. అందుకే కూరల్లో కూడా తక్కువ వేసుకుంటున్నాము. ఇలా చక్కగా ముక్కలో కొంచెం లెమన్ పిండుకొని ఉల్లిపాయలు తింటే సూపర్ ఉండిద్దండి, టేస్ట్ మాత్రం అమోఘం అన్నమాట.
మేము ఇద్దరం తిన్నామండి లెగ్ పీసులు, ఇద్దరికి రెండు రెండు. మాకైతే ఫుల్ అయిపోయిందండి. అదిగాక ఈరోజు పప్పుచారు కూడా కాసాను అనమాట, పెసరపప్పు చారు. దాంట్లో నంజుకోలేదు కానీ విడిగా తిన్నామండి. టేస్ట్ మాత్రం చాలా బాగుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, కామెంట్ చేయండి.